హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈ రోజు వీడియోలో కాకరకాయ పులుసు చాలా టేస్టీగా చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా కాకరకాయలని ముక్కలుగా కట్ చేసుకోండి. దాంట్లో ఉన్న గింజలు తీసేసి దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి ఇలా అన్నింటికి స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల దాంట్లో ఉండే చేదు అనేది పోతుందన్నమాట. సో ఇప్పుడు ఒక చిన్న ముకుడు తీసుకుంటున్నాను. మీ దగ్గర ప్యాన్ ఉన్నా కూడా తీసుకొని దీంట్లో పిరికెడు పల్లీలు వేసుకుంటున్నాను. వీటిని స్లో మంట మీద మంచిగా వేపుకోవాలి నిదానంగా, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతాయి. సో చూసుకొని వేయించుకోండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత లోపలి వరకు వేగేంత వరకు ఇలా వేపుకోండి. దీంట్లోనే కాస్త శనగపప్పు కూడా వేస్తున్నాను, ఒక టీ స్పూన్ వరకు. దీంట్లోనే మినప్పప్పు కూడా వేస్తున్నాను, రెండు సేమ్ క్వాంటిటీలో వేస్తున్నాను. ఇలా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోండి. దీంట్లో ఆయిల్ ఏమీ వేయలేదు, ఎందుకంటే ఈ పౌడర్ అనేది మనకు కాకరకాయ పులుసుకి మంచి టేస్ట్ని ఇస్తుంది. అండ్ దీన్ని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. స్టోర్ చేసుకొని వంకాయలో వీటన్నింటిలో కూడా వేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు పొట్టుతో సహా వేస్తున్నాను. దీంట్లో ఒక టీ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇది డ్రై రోస్ట్ చేస్తున్నాము. దీంట్లోనే చింతపండు కూడా వేస్తున్నాను. చింతపండు వేయడం వల్ల కొంచెం పులుపు కూడా వస్తుందన్నమాట. అండ్ దీంట్లో ఒక ప ఎండుమిర్చి ఉంటుంది కదా, ఒక పది వరకు ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నాను కారం కోసం. ఇవన్నీ మంచిగా ఫ్రై అయితేనే మనకు ఈ పౌడర్ అనేది ఎక్కువ రోజులు స్టోర్ స్టోర్ అవుతుందన్నమాట. సో మీరు కొంచెం హై ఫ్లేమ్లో వేయించుకుంటే పాడైపోతుంది. అండ్ ఇలా మంచిగా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు కొంచెం నిదానంగా వేపుకుంటే ఈ ఒక్క మసాలాతోటి మనము అన్ని కర్రీస్ చాలా టేస్టీగా చేసుకోవచ్చు. బెండకాయ పులుసు, కాకరకాయ పులుసు, ఇంకా దొండకాయ ఫ్రై, వంకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై ఇవన్నీ చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. సో అప్పటికప్పుడు కూడా ఇవి చేసుకోవచ్చు, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. అలాగే దీంట్లో కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటున్నాను. చివరిలో నువ్వులు వేస్తున్నాను. నువ్వులు చివరిలో ఎందుకంటే అవి తొందరగా వేగుతాయని. ఇప్పుడు దాన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ కాకరకాయని ఇలా పిండామనుకోండి, దాంట్లో ఉండే పసరు చేదంతా వెళ్ళిపోతుందన్నమాట. ఇలా చేయడం వల్ల కాకరకాయలోని చేదు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పోతుంది. ఇప్పుడు ఇది చల్లారింది కదా, ఇందులో కొంచెం కల్లుప్పు అలాగే జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇది మిక్సీ పడుతుంటేనే మంచి స్మెల్ వస్తుందన్నమాట. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో మూడు పావుల నూనె పోస్తున్నాను. ఎందుకంటే మనం పులుసు చేస్తున్నాం కాబట్టి నూనె కొంచెం ఎక్కువే ఉండాలి. దీంట్లో ఆవాలు, జీలకర్ర పావు టీ స్పూన్ వరకు అలా వేస్తున్నాను. ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు మూడు పచ్చిమిర్చి పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను, అవి ఇందులో వేస్తున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు ఒక రెమ్మ వేసాను. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఆనియన్స్ మంచిగా ఫ్రై అయితేనే పులుసులో కానీ నాన్ వెజ్లో కానీ టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయేంతవరకు వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక పసరు తీసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, సో ఆ కాకరకాయ ముక్కలు వేసుకొని మంచిగా వేయించుకుంటున్నాను. పచ్చివాసన పోయి చే కొంచెం ఇలా వేపుకోవడం వల్ల ఇంకాస్త చేదు కూడా పోతుందన్నమాట. మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోండి. దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అయ్యేంత వరకు వేయించుకోండి. మళ్ళీ కలర్ కూడా చేంజ్ అవుతుంది కాకరకాయది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. కాకరకాయ పులుసు ఎప్పుడు చేసినా కూడా వేపుకున్న తర్వాత కాకరకాయ ఇలా కలర్ అనేది పోతుందన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, మసాలా పౌడర్, ఆ మసాలా పౌడర్ని రెండు టీ స్పూన్ల వరకు వేస్తున్నాను. రెండు టీ స్పూన్లు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే నేను స్టోర్ చేసుకుంటాను ఎప్పుడైనా కూడా ఇలా చేసుకొని, అది అప్పటికప్పుడు వంటలలో యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మూడు టీ స్పూన్ల వరకు కారం, రెండు టీ స్పూన్ల వరకు కా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. పులుపు మనం చేసేది పులుసు కాబట్టి పులుపులో ఉప్పు కారం అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని దాంట్లో ఉండే గుజ్జును వేసుకుంటున్నాను. నీ పిండుతాం కదా వాటర్లో నానబెట్టుకున్నది, అది వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మళ్ళీ ఒక గ్లాస్ వరకు వాటర్ పోస్తున్నాను. ముందే వాటర్ పోయలేదు. ఇలా ఉడుకుతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. సో అండ్ దీంట్లో ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే ఇప్పుడు చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం షుగర్ కూడా వేస్తున్నాను. షుగర్ వేయడం వల్ల ఇంకాస్త ఏమైనా చేదు ఉంటే అది పోతుందన్నమాట. ఈ మిగిలిన పౌడర్ ఉంటుంది కదా, దీన్ని ఒక బాక్స్లో పెట్టుకొని నేను ఫ్రిడ్జ్లోనైతే స్టోర్ చేసుకుంటాను. చాలా అంటే చాలా మనకు యూజ్ అవుతుంది అన్ని కర్రీస్లో. సో ఇది ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలన్నమాట. మనం చూసాం కదా, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత కాకరకాయ పులుసు అనేది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఆయిల్ ఎప్పుడైతే పైన తేలుతుందో అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం అనమాట. సో ఇంకాస్త ఉడకాలి అనిపించింది నాకు ఈ కాకరకాయ ముక్కలు. పులుసు అనేది కొంచెం లిక్విడ్ లాగా ఉంది అని చెప్పేసి నేను ఇంకాస్త ఉడికిస్తున్నాను. మీరు ఒకవేళ ఇలా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఆపేసుకోవచ్చు. లేదు మాకు చిక్కగా కావాలి అనుకుంటే ఇంకాస్త ఉడికిస్తే మీకు దగ్గర పడుతుంది. చూసా నేను చూపిస్తాను చూడండి. నేను మరి కొంచెం ఉడికిస్తున్నాను. ఇప్పుడే ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ కాసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకున్నారనుకోండి, పులుసు చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తింటే టేస్ట్ అనేది అదుర్స్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.